Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిలో ఘనంగా జరిగిన కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్న ఒంగోలు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు నూకసాని బాలాజీ, టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నియోజకవర్గం టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్, జబర్దస్త్ యాక్టర్ నెమిల్ రాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం కృష్ణుని దర్శించుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించి తదుపరి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం లక్ష్మి మాట్లాడుతూ శ్రీకృష్ణాష్టమి జన్మదినం పర్వ సందర్భంగా ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ శ్రీకృష్ణుడు భగవానుడు మీ కుటుంబాన్ని ఎల్లప్పుడూ ఆనందంతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఆశీర్వదించాలని కోరుకున్నారు. గీతాసారంలో జీవితసారం చెప్పిన శ్రీకృష్ణ పరమాత్ముని స్మరించుకోవడం అంటే మన కర్తవ్యాన్ని మనం గుర్తు చేసుకున్నామని, ఏ విషయంలో అయినా మనకి స్ఫూర్తినిచ్చే శ్రీకృష్ణత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ప్రతి అంశంలో మనం విజయం సాధించవచ్చునని కృష్ణాష్టమి సందర్భంగా ఆ నీలిమేఘస్వామిని కృప కటాక్షం రాష్ట్రంపై సదా ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇవాళ నేను ఇక్కడ మా వాళ్ళందరితో, పిల్లలతో జన్మాష్టమి వేడుకల్లో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు ఇక్కడ పూజా కార్యక్రమాలు, అలాగే అన్నదానం, తర్వాత పిల్లల కోసం ఉట్టి కొట్టే ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అన్నింటిలో వాళ్ళతో పాల్పంచుకుంటూ ఇవాళ ఇక్కడ ఉండడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ గుడి నిర్మాణం పనులు త్వరలోనే పూర్తి చేస్తాము. అట్లాగే శ్రీకృష్ణుడి ఆశీస్సులతో అందరూ, మా ప్రజలందరూ ఎప్పుడూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.